బాపమ్మ నేనైతే ఈ రోజున పామ్ ఆయిల్ సాగు చేసే మన రైతన్న తోటకు వచ్చేసిన. అయ్యో ఈ విధంగా అయితే చెట్లు ఇగో ఇంత పెద్దగా అయినాయి. వచ్చేసి పండ్లు అయితే ఇగో ఈ విధంగా కాయలు ఇగో చూడండి, ఈ విధంగా అయితే కాస్తున్నాయి. ఒక కాపు కోసుకపోయిండు. ఇగో ఈ కింద అయ్యే కోసిన కాపు, ఒక కాపు అయితే తీసుకుపోయిండు, ఇంకో కాపుకు రెడీ ఉన్నాయి. సంవత్సరంలో రెండు పంటలు కావచ్చు. చూడండి ఇగో ఈ విధంగా అయితే పామాయిల్ ఉన్నాయి. ఈ విధంగా అయితే చూపెడుతున్నా. చెట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. వచ్చేసి సాగు చేస్తున్న రైతన్న ఎంతో గొప్ప తెలివే. ఇగో ఈ విధంగా అయితే ఇంకో చెట్టు కాడికి వచ్చేసిన. ఇగో ఈ విధంగా అయితే ఉంది కాపు కాపు చేస్తున్న మన రైతన్న. చూడండి పామాయిల్ చెట్లు అయితే ఈ విధంగా అవుతుంది. ఒక కాపు వెళ్ళింది, ఇంకో కాపు అయితే రెడీ రెడీ ఉన్నది. ఈ కాప్స్లో తెంపుకెళ్తాడు.